మాతృదేవతాభ్యో నమః, పితృదేవతాభ్యో నమః, శ్రీ గురుదేవతాయ నమో నమః. విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు అందరినీ కూడా ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి కాపాడాలని కోరుతున్నాం. తిరువూరు శేషమునీంద్ర ఆశ్రమం నుండి ప్రతిరోజు కూడా ఒక మంచి మాట చెప్పుకుంటున్నాం. సందర్భంగా ఇప్పుడు మన యొక్క ఆత్మజ్ఞానము ముక్తి మార్గము నుండి కొన్ని తత్వాల యొక్క విశ్లేషణ ఇచ్చుకుందాం. అది ఏంటంటే, పంచశత్కోటి బ్రహ్మంబులుండగా నెంత శక్యం మగునే ఎవరికైనా, కొంచెమైన కుక్షికోటలో శివుడుండు, అంతరంగమునందు అపరాధములు చేసి మంచివాని వలె మనుజుడుండు, ఇతరులెరగకున్న ఈశ్వరుడెరుగడా కాళికాంబ హంస కాళికాంబ అని తెలియజేస్తుంది. ఏంటి అంటే, ఈ బ్రహ్మాండమంతా ఎంతో ఉన్నది, దాన్ని వివరించి చెప్పడానికి కానీ లెక్క పెట్టడానికి కానీ ఎవరి వల్ల కాదు. ఇది సుమారుగా పెద్దలు చెప్పినటువంటి విషయం ఏంటంటే, 50 కోటి బ్రహ్మాండములని సుమారుగా చెప్పడం జరుగుతుంది. అంటే కనీసం 500 కోట్లు బ్రహ్మాండాలు ఉన్నాయని తెలియజేస్తుంది. అంతలో ఎవరికి లెక్క పెట్టడం కాదు, కానీ అంత చూడటము చేత కాదు. కానీ మనసులో 84 లక్షల జీవరాశుల్లో అయినా ఈ మానవుని యొక్క శరీరములో కొంచెమైనా కుక్షి లోపల, అంటే మన యొక్క శరీరము లోపల శివుడు ఉన్నాడు. ఆ శివుణ్ణి తెలుసుకోవాలి. అంతేగాని మనం అన్నీ కూడా ఆ దాన్ని తెలుసుకోకుండా ఆ అపరాధములు అన్నీ కూడా చేస్తూ మంచివారి వలె మనుషులు అందరూ కూడా ఉంటూ ఇది జరుగుతూ ఉంది. అయితే మనం ఇక్కడ తెలియచేసుకునేది ఏంటంటే, బయట వారికి ఇతరులకు ఎవరికీ తెలియకపోయినా ఆ లోపల ఉన్న ఈశ్వరునికి తెలుసు కదా. కాబట్టి అందరూ కూడా సర్వంతర్యామి అయిన ఈశ్వరుడు అంతటా చూస్తుంటాడు, ఉంటుంటాడు. మనం చెప్పేటటువంటి ఏదైతే ఉందో అది వింటాడు అని తెలుసుకున్నప్పుడు, చెడు చేసినప్పుడు చూస్తాడని తెలుసుకోవాలి అని తెలియజేస్తుంది. స్వస్తి, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.